హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి వినాయక చవితి రోజు వినాయకుడికి నచ్చే ఆవిరి కుడుములు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత కొబ్బరి తురుము వేసుకుందాం. ఇది మంటను లో ఫ్లేమ్ పెట్టుకొని కొబ్బరి తురుముని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము ఫ్రై అవుతుంది కదండి. ముందుగా రెండు రెండు స్పూన్ల శనగపప్పుని ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఇది కూడా ఇందులో వేసేద్దాం. వాటర్ లేకుండా వేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా నెయ్యిలో ఫ్రై చేసుకోండి. ఇలా నెయ్యిలో పప్పు కూడా ఫ్రై అయింది కదండి, శనగపప్పు. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నీళ్ళు వేసుకుందాం. శనగపప్పు ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదండి పప్పు ఉడకడానికి. లో ఫ్లేమ్ మీద పెట్టుకొని పప్పును కూడా ఉడికించుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయండి, సింపుల్గా అయిపోతాయి. ఇప్పుడు ఇది ఉడకబెట్టుకుందాం. శనగ శనగపప్పు ఉడికేదాకా ఉంచుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు శనగపప్పు కూడా ఉడికిపోయిందండి. ఇందులోకి ఒక కప్పు దాకా బెల్లం వేసుకుందాం. ఇలా బెల్లం వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కరగపెట్టుకోవాలి. ఇలా బెల్లం కరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇలాచీ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇదిగోండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి బెల్లం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బియ్య పిండి తీసుకోండి. ఇది కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. ఇలా మొత్తం దగ్గర పడిన దాకా కలుపుకోవాలండి పిండిని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు చెయ్యి కొద్దిగా నెయ్యి పూసుకొని ముద్దగా దగ్గరికి చేసుకోవాలి. కొద్దిగా చల్లారాలి. ఇలా ముద్దగా బాగా బాగా ఇలాగ పెట్టుకున్నాం కదండి కలుపుకొని. ఇప్పుడు ఇవి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని మోదకాలు కావాలంటే మోదకాల షేప్లో చేసుకోవచ్చు, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు అండి. ఇదిగోండి, ఇలా అన్ని షేప్స్ చేసుకోవాలి. ఇప్పుడు అవి ఆవిరి మీద ఉడికించుకుందాం. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి నెయ్యి కొంచెం రాసుకుందాం. నెయ్యి పోసుకొని ఇడ్లీ పైన ఉడికించుకుందాం ఆవిరికి. ఇదిగోండి, ఇలా ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నెయ్యి పోసుకొని ఇవి అందులో పెట్టేసుకున్నానండి కుడుములు. ఇవి ఇలాగా ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టుకున్నాను. ఇలా ఇడ్లీ ప్లేట్లో పెట్టుకొని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అయిపోయాయండి కుడుములు. ఇప్పుడు తీసేసుకుందాం. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చేసి పెట్టుకోవచ్చు. ఇలా రెండు రకాలుగా ప్రసాదాలు పెట్టచ్చండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.